ఆంధ్రప్రదేశ్ రూపం మారబోతుందా? మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి హయాంలో 26 జిల్లాలు అయినాయి. ఇప్పుడు మరొక 3 జిల్లాలు పెరగబోతున్నాయి, 29 జిల్లాలు పెరగబోతున్నాయి. అయితే ఇక్కడ కీలకమైన అంశం, ఇంతకుముందు కూడా రాష్ట్ర విభజన ముందు వచ్చిన పాయింట్ ఏంటంటే చిన్న రాష్ట్రాలతోనే అభివృద్ధి సాధ్యం అవుతుంది అనేది, ఆ తర్వాత చిన్న జిల్లాలతో అభివృద్ధి సాధ్యం అవుతుంది అనేది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో, జరగబోతున్న నేపథ్యంలో ఇప్పుడు కాస్తంత హడావుడిగా ఏమన్నా జిల్లాల విభజన చేస్తున్నారా? లేదు jagan లేనివి జగన్మోహన్ రెడ్డి పట్టించుకొని వినతులు మేము పట్టించుకున్న మార్కాపురం కానీ లేదంటే మదనపల్లి కానీ పోలవరం అనేది వీళ్ళు తీసుకొచ్చిన కాన్సెప్టే, పోలవరం జిల్లా ఏర్పాటు చేస్తామని. అప్పట్లో అయితే అటువంటి హామీ ఏం లేదు. ఆ ఉద్దేశంతో చేస్తున్నారా? ప్రయోజనం ఏంటి రాష్ట్రానికి, అలాగే ప్రభుత్వానికి లాభం ఏంటి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి జిల్లాలు పెరగడం వల్ల, ఎందుకంటే గతంలోనే 26 జిల్లాలు చేస్తేనే చాలా చోట్ల ఇంకా కలెక్టరేట్లు లేవు, ఆఫీసులు లేవు, ఇలా చెప్పుకొచ్చారు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ చేసిన విమర్శే. ఇప్పుడు ఓకే, ఒక 3 జిల్లాలకు పెరిగినంత మాత్రం ఏం కాదనుకోవచ్చు, కానీ ఇంత హడావుడిగా చేయడం అంటే jagan చేయలేనివి మేం చేసామని చెప్పుకోవడం, దీనివల్ల రాజకీయంగా ఏమైనా ప్రయోజనం ఉందా?
ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఇప్పటికీ లేదు. ఏది రాజధాని ఇప్పటికీ తెలియదు. అమరావతి అని చెప్తున్నాం, అమరావతికే ఒక రూపు లేదు. అట్లాగే ఆ బిల్డింగ్స్ ఇప్పటికీ పూర్తి కాలేదు. మరి అప్పుడు జిల్లాల్లో 2 ఏళ్లలో ఎట్టా పూర్తి అయిపోతాయి? 11 ఏళ్ళు అయిన తర్వాత జరిగినటువంటి వాటికి 11 ఏళ్ళైనా లేనటువంటిది రాజధాని పూర్తి రూపం లేనప్పుడు ఈ జిల్లాల్లో అర్జెంటుగా కట్టలేదంటే ఎట్టాగా ఉంటుంది? కరోనా తర్వాత కదా ఈ జిల్లాలు జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే అప్పట్లో జిల్లాల విభజన ప్రక్రియ చేపట్టడానికి ప్రధానమైనటువంటి కారణం అత్యవసరంగా కేంద్ర ప్రభుత్వం మెడికల్ కళాశాలలకు పర్మిషన్ ఇస్తూ ఉండటం, దాన్ని ఒక అడ్వాంటేజ్గా తీసుకోవాలనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. పర్సనల్ కాదు, రాష్ట్రానికి అడ్వాంటేజ్గా మలచాలనుకున్నాడు.
అవును, జిల్లాకు మెడికల్ కాలేజ్ వస్తుంది కాబట్టి.
అందుకని అప్పుడు అతను ఒక చక్కటి శాస్త్రీయ ఆలోచన కూడా చేశాడు. ఏంటంటే మనకి పార్లమెంట్ సీట్లు 25 ఉన్నాయి కదా, 25 రాష్ట్రాలు. ఇప్పుడు తెలంగాణలో ఆ జిల్లాల పేర్లు మొత్తం నాకు తెలిసి తెలంగాణలో ఉన్నటువంటి జర్నలిస్టులు కూడా గబక్కన అడిగితే చెప్పలేరేమో.
అవును,
ఇదివరకు మనకి లెక్క చూసుకుంటే ఇప్పటికి కూడా మనకి ఆంధ్రాలో ఏం గుర్తుంటది?
కొత్త. అవును,
శ్రీకాకుళము, విజయనగరము, విశాఖపట్నము, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశము, నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం.
13 జిల్లా. అవును
ఇది మనకి గబక్క నోట్లో వచ్చేస్తాయి.
అవును
అట్లాగా ఏళ్ల తరబడి అలవాటు అయిపోయినాయి కాబట్టి.
అవును అవును అవును
13ని 25 చేశాడు పార్లమెంట్ ఇది. ఇప్పటికి మనం కూడా ఆ 25 పేర్లు చెప్పడం కష్టం. అక్కడ 30 పైన ఉన్నటువంటి చెప్పడం కష్టం అవుతుంది.
అవును అవును. అక్కడ 10, అక్కడ 10 అంటేనే ఇక్కడ 13 అంటే అవే గుర్తు. అవును.
అది దాన్ని అట్లాగా మార్చుకొచ్చారు. రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ మనకి సంబంధించినంత వరకు ఆ 25కి అదనంగా చేసింది ఆ రోజు 20 ఆ రోజు చేసుకొచ్చారు. ఏది ఆ అరక దగ్గర అదనంగా తీసుకొచ్చారు.
అరకు అరకు అదే అప్పుడు. అవును అవును
అదొకటి అయ్యింది. అది ఏంటంటే విపరీతమైన ప్లేస్ అవ్వడం, ఈ మూల ఆ మూలకి దాదాపు 300-400 కిలోమీటర్ల దూరం వెళ్ళాల్సి వస్తుందన్న ఉద్దేశంతో చేసుకొచ్చారు. అది అయిపోయింది.
అవును అవును.
దాంట్లో ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కడికి నా ఊరు క్యాపిటల్ అయితే బాగుంటుంది అనుకుంటారు. ఇప్పుడు నేను కూడా ఏమంటారు, మా విజయవాడలో రాజధాని పెడితే బాగుంటుంది అనుకుంటా అమరావతి కంటే కూడా.
హ్మ్.
అమరావతి కూడా కాదు కదా ఇప్పుడు కడుతోంది.
అంతే కదా! హ్మ్.
అలా గుంటూరు వాళ్ళు గుంటూరులో కావాలని కోరుకుంటారు, ప్రకాశం వాళ్ళు ప్రకాశంలో కావాలని కోరుకుంటారు.
అదే. అంతే.
దాన్ని ఒక అసంతృప్తి కిందన విపరీతంగా ఫోకస్ చేసింది ఆనాడు ఉన్నటువంటి మీడియా.
అవును. అవును.
దాన్ని ఇక అసలు వామ్మో అదేదో దేశం అంతా అల్లకల్లోలం అయిపోతుంది అన్నట్టుగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న కూడా ఈనాడు జ్యోతి రాసుకొచ్చారు, వీళ్ళకి కావాలన్నా పెనమలూరుని తీసుకొచ్చి విజయవాడ కల్పించాలని చాలా ప్రయత్నించారు.
అవును.
కానీ చంద్రబాబు గారు నిన్నటి దాంట్లో కూడా అది కూడా మెన్షన్ చేయలేదు.
హుహు.
ఇప్పుడు వాస్తవంగా ఎవడూ అందరినీ 100కు 100 సాటిస్ఫై చేయలేరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కరెక్టా కాదా మనం తీసుకుంటున్న పాలసీ అన్నటువంటిది తాత్కాలికంగా ప్రతిఘటించే వాళ్ళు ఆ తర్వాత సక్సెస్ అవుతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమరావతి విషయంలో మొదట్లో విభేదించారు అనేక మంది, ఏంటి పంటలు ఏంటి, పొలాలు నాశనం చేయడం ఏంటి అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
దానికి తోడు మొత్తం తీసుకొచ్చి అక్కడే పెట్టుబడి పెడుతున్నారు, పోసేస్తున్నారు అన్నటువంటి కోపంతోనే కదా అమరావతి ప్రాంతంలో కూడా ఓడిపోయింది కదా తెలుగుదేశం పార్టీ, విజయవాడ గుంటూరులో కూడా ఓడిపోయింది కదా తెలుగుదేశం పార్టీ.
హ్మ్. అవును.
టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా 23 స్థానాలకు పరిమితం అవడం ఆ రోజున అమరావతి మీద వ్యతిరేకత.
హ్మ్. హ్మ్.
కానీ అదే అమరావతి తర్వాత 24కి వచ్చేటప్పటికి అనుకూలత, అమరావతిని నిర్లక్ష్యం చేస్తున్నారు, పట్టించుకోవట్లేదు, వాళ్ళు ఏడుస్తున్నారు అన్నటువంటి కోణం.
అవును. హ్మ్. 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 హ్మ్.
అంటే ఒకసారి సక్సెస్ అయింది, ఒకసారి ఫెయిల్ అయింది.
అవును.
కాబట్టి ఈ పాలసీలు ఈ జిల్లాలకి వీటికి కూడా ఒక అడ్వాంటేజ్ ప్రచారం వీళ్ళ చేతిలో ఉంటుంది. మీడియా, అరడజన్ మీడియా వీళ్ళ చేతిలో ఉంది కాబట్టి అద్భుతమైన ఆలోచన చేశారన్నట్టు ప్రొజెక్షన్.
హ్మ్. హ్మ్.
ఇందులో నన్ను అడిగితే ఈ మూడిటితో పాటుగా ఇప్పుడు రాబోయే రోజుల్లో మనకి ఈ 29 కల్లా ఖచ్చితంగా
అవును. హ్మ్.
పార్లమెంటు స్థానాలు పెరగబోతున్నాయి.
అవును.
ఇప్పుడు 25 ఉన్న దాదాపుగా 39 దాకా వెళ్ళేది.
హ్మ్. అవునా?
ఇప్పుడే 39కి అనుగుణంగా చేసేయచ్చు కదా, ఓన్లీ ఏపీకే.
ఓకే. Only AP. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తెలంగాణలో 17కు గాను దాదాపు 25 పార్లమెంట్ స్థానాలు అవుతాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అసెంబ్లీ స్థానాలు వచ్చేటప్పటికి 175 నుంచి 225 అవుతాయి.
అంటే ఏపీకి అన్ని పెరగట్లేదు, అన్యాయం జరుగుతుందనే ప్రచారం కూడా జరిగింది కదా మొన్నటి వరకు.
అక్కడ అంతకంటే ఎక్కువ కావాలని, అంటే నార్త్ ఇండియాతో కంపేర్ చేస్తే ఎక్కువ పెరగవని.
ఆ! అంటే తెలంగాణకు ఒక రెండే ఎన్నో పెరుగుతాయి, మహా అయితే ఇక్కడ కూడా రెండో మూడో పెరుగుతాయి అన్నారు కదా!
అంటే బేసిక్గా ఎవరి దోనాళ్ళు ఏదేదో మాట్లాడేస్తారు.
ఆ! తమిళనాడుకి. తమిళనాడుకి. హ్మ్.
సమస్య ఏంటంటే ఉత్తరప్రదేశ్ని వాటిని కంపేర్ చేస్తున్నారు, అక్కడ పెరిగిన వాటితో పోల్చుకుంటే ఇక్కడ తక్కువ పెరుగుతాయి అన్నటువంటిది.
అవును. ఆ! అది.
అంతే తప్పించి ఇక్కడ ఇప్పటికీ 39కి ఫిక్స్ అయ్యి ఉన్నారు, అక్కడ 25కి ఫిక్స్ అయ్యి ఉన్నారు.
అవును. హ్మ్. 39 అంటే ఎక్కువే. చాలా ఎక్కువ.
అంతే కదా, అది పెద్ద రాష్ట్రమే అవుతుంది అప్పుడు
అవును. హ్మ్. హ్మ్. అవును. 14 పెరిగినట్టు కదా దాదాపుగా.
అది.
హ్మ్.
కాబట్టి అయితే అక్కడ జనాభా ప్రాతిపదికన చూసుకుంటే 10 లక్షలకి ఒకట, లేకపోతే కోటి మందికి ఒకట, 50 లక్షల మందికి ఒకట ఎంపీ అన్నది లెక్క.
హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా ఇవాళ మనకి ఎంత ఉంటారు ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి జనం 5 లక్షలు ఉండొచ్చును, ఓటర్లు 2 లక్షల నుంచి 2.5 లక్షలే ఉంటారు ఓటర్ల పరంగా అసెంబ్లీకి.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్. ఇంకా ఎక్కువే ఉంది. అవును. అవును. అసెంబ్లీకి. అసెంబ్లీకైతే అంతే. హ్మ్. అవును.
అట్లాగా 5 ఇదంటే ఎంత వచ్చినాయి?
2.5.
ఓ 10 లక్షలు 15 లక్షలు మ్యాక్సిమం.
11. అదే.
పెద్ద నియోజకవర్గం అయితే 15 లక్షలు అవుతుంది.
అవును. అంతే. ఆ! పార్లమెంట్ నియోజకవర్గం.
ఇప్పుడు దాన్ని అదే ప్రాతిపదికన పెడితే 10 లక్షలకే తగ్గించారనుకోండి, దాదాపు 900 సీట్లు.
హ్మ్.
ఎందుకంటే దేశవ్యాప్తంగా 145 కదా, 145 కోట్ల జనాభా, 145 కోట్ల జనాభా, 100 కోట్ల ఓటర్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
100 కోట్ల ఓటర్లు అంటే 1000 పార్లమెంట్ స్థానాలు అవుతాయి 10 లక్షలు పెట్టుకుంటే జనాభా.
ఓహో! ఓకే. అంటే సగానికి సగం పెరుగుతాయి.
అదే ఇప్పుడు 544 కదా, 544 నుంచి 1000 అవుతాయి అప్పుడు.
ఇప్పుడు 540. ఆ! హ్మ్. అదే అంటున్నాను. హ్మ్. దాదాపు సగం పెరుగుతాయి.
వాస్తవంగా ఇప్పుడు లెక్కేస్తుంది 870, 890 దాకా అవుతాయి అన్నటువంటిది.
హ్మ్.
అది అంతకుముందు 2-3 ఏళ్ల క్రితం వేసుకున్న ఎస్టిమేషన్.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఇంకా పెరిగే అవకాశం ఉండొచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఆ రోజునున్న ఓటర్ల లెక్క దేశవ్యాప్తంగా 850 కోట్లు, 85 కోట్లు దాకా ఉన్నారన్నమాట.
హ్మ్.
అందుకని 850 లెక్కేశారు.
కానీ పార్లమెంట్ సిట్టింగ్ కెపాసిటీ 800 చిల్లర ఎంతో అన్నారు కదా సార్ అప్పుడు?
ఇప్పుడు మొన్నటి గణాంకాల ప్రకారం
700 చిల్లర 1000 ఉందా?
870 కెపాసిటీ, 870 ప్రాబ్లం లేదు, దానికి అనుగుణంగా ఉంది అక్కడ.
70 అన్నారు. మరి నిజంగా ఇప్పుడు 1000 అయితే కష్టం అవుతదా మళ్ళీ?
ఆ స్పేస్ కూడా వదిలిపెట్టారు పూర్తిగా, దానికి ఏం ప్రాబ్లం లేదు.
వదిలేరా? ఓకే. ఓకే. హుహు. హ్మ్.
మేబీ 870 దగ్గర అయితే అప్పుడు 15 లక్షల మందికి ఒక సీట్ అవుతుంది.
హుహు.
ఆ విధంగా లెక్కలేసుకున్నప్పుడు మనకు కొంత తగ్గచ్చు సీట్లు, ఎందుకంటే మన జనాభా పెరుగుదల తక్కువ ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
మనకిప్పుడు ఇక్కడ 5 కోట్ల జనాభా ఉంటే 3.5 కోట్ల ఓటర్లు ఉన్నారు. మేబీ రేపు ఎలక్షన్స్ టైంకి 4 కోట్ల ఓటర్లు వస్తారు.
అవును.
4 కోట్లకి లెక్క ప్రకారం 10 లక్షల లెక్క అయితే 40 సీట్లు రావాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
అదే 15 లక్షల దగ్గర అయితే కనుక 33, 32 వస్తాయి అన్నమాట. ఏంటి ప్రాతిపదిక అనేది ఇంకా డిసైడ్ చేయలేదు కేంద్ర ప్రభుత్వం.
హుహు. హ్మ్. హ్మ్.
కాబట్టి అసలు నన్ను అడిగితే ఇంకొక 10 జిల్లాలు కూడా పెట్టేస్తే బెటర్.
హ్మ్.
ముందు మన దగ్గర ఐఏఎస్లు ఐపీఎస్లు ఎక్కువ ఉన్నారు, మిగిలే ఉన్నారు.
అవును. ఇప్పుడే. హ్మ్.
వీళ్ళు అది ఏం చేసుకోవాలో తెలియకనే వీఆర్లో పెట్టి ఏడిపిస్తున్నారు.
అవునా?
వాళ్ళందరినీ వీఆర్లో నుంచి తీసేసి రేపు పొద్దున పోస్టులు వేస్తే బాగానే ఉంటుంది కదా.
హుహు. హ్మ్.
ప్లస్ పరిపాలన వికేంద్రీకరణ జరుగుతుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
పరిపాలన వికేంద్రీకరణ ముఖ్యం. మనం కలెక్టరేట్ దగ్గరలో ఉన్నప్పుడు ఉండే సేఫ్టీకి నున్ను ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఆర్డీఓ ఆఫీస్ నుంచి ఆ పైన కలెక్టర్ దగ్గరికి వెళ్ళడం అనేటటువంటిది చాలా పెద్ద తతంగం కదా.
హ్మ్. అవును.
కాబట్టి చేసేసుకోవచ్చు.
హ్మ్.
అంటే వీళ్ళ ముద్ర ఉండాలనుకుంటే తెలివైన వాళ్ళు అయితే ఇంకా చేసేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ ప్లానింగ్ చేసుకోవట్లా
అవును. హ్మ్. హ్మ్. అది అది మళ్ళీ jagan కి వదిలిపెడతారేమో.
అంతే.
హ్మ్. jagan వచ్చాక. కానీ ఒకటి సార్, దీని వెనక స్థానిక సంస్థల ఎన్నికలకి ఏమైనా ప్రయోజనం ఉంటుందా రేపు పొద్దున ఒకవేళ ఎప్పుడు జరిగినా?
దానికి దీనికి ఏం సంబంధం లేదు. ఇది జిల్లాలకు స్థానిక సంస్థల ఎన్నికలు అధికారంలో ఉన్నోడు గెలవటం అనేది కామను.
జిల్లాల విభజన?
ఇప్పుడు ఆ తెలంగాణలో చెప్పుకున్నట్టు మీకు 25 లక్షలు ఇస్తాం ఏకగ్రీవంగా ఎన్నుకుంటే 10 లక్షలు ఇస్తామని చెబుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా అప్పుడు jagan అదే కదా చెప్పింది.
హ్మ్.
ఏకగ్రీవంగా ఎన్నుకుంటే కనుక 10 లక్షలు 15 లక్షలు అప్పుడు నజరానా ప్రకటించాడు జిల్లా ఒక పంచాయతీకి. దాంతో చాలా చోట్ల అదే కాకుండా సరే వీళ్ళు ఎట్లాగూ దబాయించారా లేకపోతే సామధాన భేదదండోపాయాలతో సాధించుకున్నటువంటివి ఉన్నాయి అనేకం ఏకగ్రీవాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా మ్యాక్సిమం నాకు తెలిసి ఏకగ్రీవాల వైపుకే ట్రై చేస్తారు.
హ్మ్.
వైసీపీలో పుంజుకుని
హ్మ్.
హ్మ్.
కాస్త ధైర్యంగా తెగించగలిగినటువంటి స్థితిలో వాళ్ళ ఎమ్మెల్యే క్యాండిడేట్లు, వాళ్ళ ఎంపీ క్యాండిడేట్లు ఉండి ఆర్గనైజ్డ్గా ప్లాన్ చేయగలిగితే అప్పుడు పోటీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
లేదు క్రిందసారికి మళ్ళీ నాకు తెలిసి పారిపోతారా, తెలుగుదేశం అప్పుడు పారిపోయింది, ఎంపీటీ జెడ్పీటీసీ ఎన్నికల్లో పోటీ చేయలేకపోయింది. ఏదో లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ బీఫారాలు ఇచ్చింది, మేము పోటీ చేయట్లేదని అధికారికంగా ప్రకటించింది, బీఫారాలు ఇచ్చింది.
ఓకే. హ్మ్. హుహు. హ్మ్.
ఎట్లా ఇస్తుంది బీఫారాలు అంటే చేస్తామనే వాడికి ఇచ్చి పోటీ 70-80% చోట్ల చేయలేకపోవడానికి కారణం మేము బాయ్కాట్ అని చెప్పింది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
బట్ పంచాయతీ అప్పటికున్నది పోనీ ఏ ఎన్నికల అధికారిని అనడానిక వీళ్ళు పెట్టిన అధికారే ఉంది
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ వాళ్ళు పారిపోయారన్నదే వస్తుంది. అలా కాకుండా అధికారి ఏదో తప్పు చేస్తున్నాడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీలం సాహని ఉందనుకుంటే అనొచ్చు, ఆ రోజున వీళ్ళ మనిషే కదా ఉంది నిమ్మగడ్డ రమేష్ కుమార్, కాబట్టి ఏమీ వర్కౌట్ కాలేదు.
హ్మ్. అవును. హ్మ్. నిమ్మగడ్డ రమేష్. అవును. హ్మ్.
అలాగే మున్సిపల్ కార్పొరేషన్లు, జిల్లా పరిషత్తులు, అదే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో భారీగా దెబ్బతింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ 2-3 వచ్చినాయి కదా, ఫస్ట్ ట్రిప్ 75కి గాను 2 గెలిచారు, ఇంకోటి లాటరీలో గెలుచుకున్నారు 3.
అవును. హ్మ్. హ్మ్. అవును.
రెండోసారి 25 జరిగినాయి, అప్పుడు ఇంకో 2 కొట్టారు, మొత్తం 5 మున్సిపాలిటీలు వచ్చినాయి వీళ్ళకి, మిగతా 95 వాళ్ళకి పోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈ ట్రిప్ మేబీ రివర్స్ అవ్వచ్చేమో, ఇంకా దానికి దీనికి ఏం సంబంధం ఉండదు.
కానీ అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన ఎలాగా ఉంది కాబట్టి ఓటింగ్ దృష్ట్యా ఏమన్నా జాగ్రత్త పడ్డారా? అంటే పోలవరం జిల్లా ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలి అనే ఆలోచన మనకి ఏంటి కారణం?
ఏం లేదు, వాస్తవంగా ఏంటంటే ఆ ఏరియాకు పెద్ద సమస్య ఉంది. ఇప్పుడు పోలవరం జిల్లా అంటే తెలంగాణ ప్రాంతాలకు సంబంధించిన జిల్లా అది. చింతూరుది కావచ్చు, లేకపోతే ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి అంతా కూడా అందులో 7 మండలాలు కదా, గ్రామాలు కాదు, 7 మండలాలు అంటే ఆషామాషి కాదు, 7 మండలాలంటే వందల కొద్ది గ్రామాలు ఉంటాయి అక్కడ.
హ్మ్. కొన్ని గ్రామాలే కదా సార్, భద్రాచలం దగ్గర కొన్ని 7 మండలాలు. అదే అదే. మండలాలు. హ్మ్.
ఎందుకు దాన్ని ఆంధ్రాలో విలీనం చేశారు?
అవును. హ్మ్.
ఆ రోజున కేసీఆర్ పోలవరాన్ని పడనివ్వడు, ఎందుకంటే మనకున్నటువంటి నిబంధనల ప్రకారం గిరిజన ప్రాంతాల్లో గిరిజనుల్ని రిహాబిలిటేట్ చేసి వాళ్ళకి ఆ ప్రాంతం తీసుకోవాలి ఇరిగేషన్కి తీసుకోదలుచుకుంటే భూసేకరణలో.
హ్మ్. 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 హ్మ్.
అది రిహాబిలిటేషన్ ఫార్ములా ఏంటంటే కాన్స్టిట్యూషనల్గానే 100 కిలోమీటర్లు దాటకూడదు, 100-150 కిలోమీటర్లు ఉంటుంది, అది దాటి తీసుకెళ్ళకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అదే అడవి ప్రాంతం, అదే ప్రాంతంలో రిహాబిలిటేట్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు అక్కడ భద్రాచలం దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళని ఇటు పక్కకి రిహాబిలిటేట్ చేయాలంటే నల్లమలకు, లేకపోతే మన మారేడుమిల్లి ఈ అడవులకు, రంపచోడవరం ఇటుకు తీసుకురావాలంటే నీళ్లలో నుంచి లెక్కేరు, భూమిలో నుంచి లెక్కేస్తే దాదాపు 500 కిలోమీటర్లు అవుతుంది.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
అట్లా కుదరదు. పోనీ అక్కడే రీహాబిలిటేట్ చేయాలి అనుకున్నారనుకోండి, కేసీఆర్ ప్రభుత్వం ఏం చేస్తుంది అప్పుడు?
హ్మ్. హ్మ్.
మేము ఒప్పుకోమంటది,
హ్మ్. అవును.
లేదా ఎకరాకు 1 కోటి 2 కోట్లు అడుగుతుంది.
ఇంకా.
లైక్ పులిచింతల విషయంలో ఏం జరిగింది, మొదట రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో చక్కగానే కట్టారు.
హ్మ్. అవును.
దాంట్లో చంద్రబాబు నాయుడు వచ్చి ఏం చేశారు, దానికి కావాలని ఆ పనులకి సంబంధించిన బిల్లులు ఇవ్వకుండా ఆపేశారు.
హ్మ్. అవును.
ఏది దాన్ని ఏమంటారు, రిహాబిలిటేషన్ ప్యాకేజీకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మారిపోయింది కదా 14 వచ్చాక.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటికే ప్రాజెక్ట్ దాదాపు 99% పూర్తయిపోయింది. ఓన్లీ రిహాబిలిటేషన్ కొన్నే చేయాల్సి ఉంది, R&R package ఇవ్వాలి.
హ్మ్. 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 హ్మ్.
దాంట్లో అతి తక్కువ, అది కూడా ఏంటి, తెలంగాణ ప్రభుత్వం కొత్తగా కొన్ని పేర్లు చెప్పింది, వీళ్ళని కూడా మీరు R&R package 2014 చట్టం పెట్టింది కదా కాంగ్రెస్, దాని ప్రకారం ఇవ్వాలంటూ కొంతమందికి పెట్టింది.
హ్మ్. అవును. అవును.
అప్పట్లో ఆ మొత్తానికి కలిపితే 30 కోట్లు ఇస్తే చాలు.
హ్మ్. హ్మ్.
కానీ అట్లా చేయలే, వీళ్ళు వదిలేశారు. ఎందుకు అది తీసుకోవడమే మానేశారు. అది ఇస్తే హ్యాండ్ ఓవర్ చేసేస్తామన్నది.
హ్మ్.
ఆ ప్లేస్ వాస్తవంగా తెలంగాణది, దాన్ని మనకి హ్యాండ్ ఓవర్ చేస్తామంటే ఈయన అది jagan రాజశేఖర రెడ్డి పేరు వస్తుందని చేయనివ్వాల, తీసుకోవాల.
అవును. హ్మ్. హ్మ్.
వాస్తవంగా 40 TMCలు నీళ్లు నిల్వ ఉండేటటువంటిది అది వదిలేశారు.
అవును. హ్మ్.
వదిలేస్తే ఆ తర్వాత jagan వచ్చాక అప్పటికి 300 కోట్లు కట్టాల్సి వచ్చింది కాంపెన్సేషన్, కట్టి హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగా ఇక్కడ కూడా జరిగేటటువంటి అవకాశం ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
వీళ్ళు ఏది ఇప్పుడు ప్లానింగ్ దగ్గర అంటే భద్రాచలం దగ్గర అట్లా అయ్యి ఉండేది. దాన్ని ఓ రకంగా కేంద్ర ప్రభుత్వం ఆ రోజు 2014లో ఏకంగా యాక్ట్ తీసుకొచ్చి చట్టం తీసుకొచ్చేసేసి ఇమ్మీడియట్గా ఆమోదించి, ఎందుకని మండలాల్ని కలిపారు?
అవును. అవును. హ్మ్. హ్మ్.
వాస్తవంగా మునిగాయి గ్రామాలు తక్కువ, కానీ మండలాలను ఎందుకు కలిపారంటే ఆ మండలాల్లో వీళ్ళని రిహాబిలిటేట్ చేస్తారు, సింపుల్ అది.
హ్మ్. అది. అవును. హ్మ్.
అప్పుడు ఇంకా దానికి ఖర్చు పెద్ద ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అందుకోసం తెలంగాణ వాళ్ళని తీసుకొచ్చి ఆంధ్రాలో కలిపారు. కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళకి ఆత్మ ఇప్పటికీ తెలంగాణనే అక్కడ ఉన్న వాళ్ళకి, కానీ ఆంధ్ర తరపున ప్రభుత్వం తరపున చేయాల్సి వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
అదేమో లాంగ్ అయిపోయింది. ఇప్పుడు తూర్పుగోదావరి కలెక్టర్ దానికి కూడా కలెక్టర్
అవును. హ్మ్.
ఇబ్బంది పడిపోతున్నారు కదా.
అవును. అవును. హ్మ్.
అదెక్కడ ఇది ఎక్కడ. ఇప్పుడు మన వరదలు వచ్చినప్పుడు ఎంత తిప్పలు పడ్డారు పాపం అవతల వాళ్ళు.
అంటే పోలవరం అవును. అంటే పోలవరం ప్రాజెక్ట్ వరకు ఉంది కాబట్టి ఇది అనుకోవచ్చు. మిగిలిన జిల్లాల్లో చూసుకుంటే నియోజకవర్గాల పునర్విభజన, అక్కడ కొన్ని ఓట్లు గతంలో పక్కా నియోజకవర్గాలకు వెళ్ళిపోయినాయి అనేది, ఇప్పుడు దాన్ని సెటరేట్ చేసుకుంటున్నారా దీని ద్వారా? ఆ ప్రయోజనం ఏమన్నా చేకూరుతుందా?
కొన్ని చోట్ల చేశారు కానీ మొత్తం ఏం కాదు. వాస్తవంగా మారిన తర్వాత తప్పదు.
అదే. అంటే ఇప్పుడు 5 రెవెన్యూ డివిజన్లు అంటే అది కూడా ఉందేమో అని.
ఇప్పుడు బేసిక్ సమస్య ఏంటంటే ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు కొంతమందికి నా ఏరియా వరకు ఇప్పుడు వీళ్ళు ఈనాడు జ్యోతులు బాగా ఫీల్ అయిపోయింది, పెనమలూరుని తీసుకెళ్ళి మచిలీపట్నంలో కలపడం, అంటే కృష్ణా జిల్లాలో కలపడం, ఎన్టీఆర్ జిల్లాలోనే ఉండాలంటారు.
అదే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
విజయవాడకి పక్కనే ఉంటుంది పోలవరం, ఇదే పెనమలూరు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకిద్దరికి వీళ్ళ దాని పేరు ఏమంటారు, వీళ్ళ కార్యాలయాలు ఆ ఏరియాలో ఉన్నట్టున్నాయి, వీళ్ళ రిపోర్ట్లు కూడా ఆ ఏరియాలో ఉన్నట్టున్నారు.
అవును. అవును. అవును.
వీళ్ళ హెడ్ క్వార్టర్ అక్కడ కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్ అవుతుంది మచిలీపట్నం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇటుకు తీసుకొచ్చే ప్రయత్నం చాలా చేశారు, చేయలేదు కదా, దానికి ఒప్పుకోలేదు కదా బాబు గారు. ఎందుకంటే ఇదివరకు పెనమలూరు కృష్ణా జిల్లానే, మాకు బెంజ్ సర్కిల్ వరకు, ఇది సిరీస్ కంపెనీ వరకు విజయవాడ.
అవును. హ్మ్. హ్మ్.
హ్మ్.
సిరీస్ కంపెనీ అక్కడి నుంచి అదంతా దానికే వెళ్తది. కానూరు అయన్నీ కూడా కృష్ణా జిల్లా అంటే అప్పుడు టోటల్ కృష్ణా జిల్లాగానే ఉంది కాబట్టి ఓకే గానీ, పార్లమెంట్ నియోజకవర్గం పరంగా అప్పట్లో డిఫరెంట్ కదా అది.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. అవును. అంతే.
మారుతుంది.
అవును.
కాబట్టి కొన్ని ఇష్యూస్ ఉంటాయి.
హ్మ్.
దాంట్లో కొంతమంది అబ్జెక్ట్ చేయొచ్చు. ఏమంటే మచిలీపట్నం, పెనమలూరుకి మచిలీపట్నానికి 70 కిలోమీటర్ల దూరం. 70-80 కిలోమీటర్లు ఉంటది.
అవును.
అదే విజయవాడ అంటే గనక పక్కనే కదా కృష్ణా జిల్లా అంటే, ఇదే ఎన్టీఆర్ జిల్లా అంటే అంటారనమాట.
హ్మ్. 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 హ్మ్.
అయి నడిచిపోతుంటాయి అట్లాగే.
హ్మ్. అవును. హ్మ్. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మండపేట నియోజకవర్గం ఉందండి. ఇప్పటి నుంచి తూర్పుగోదావరి జిల్లా. అది మొన్న ఏమైంది, కోనసీమ జిల్లాలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకొచ్చారు. పైగా అది తెలుగుదేశం పార్టీకి పట్టున్న నియోజకవర్గం, ఎప్పటి నుంచో హ్యాట్రిక్ కొడుతూ వస్తున్నాడు అక్కడ ఆయన ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే. అది సర్దుబాటు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ ప్రయోజనం ఆశిస్తున్నారా అనేది నేను అడిగే పాయింట్ ఎక్కడైనా.
అంతే కదా! అదే కదా! ఇప్పుడు వాళ్ళకి టీడీపీ వాళ్ళకి ఏదైనా గట్టిగా అవసరమైన పని చేసి పెట్టారు.
ఉమ్, ఉమ్,
అంతకు మించి రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక ప్రయోజనం ఏం లేదు ఈ పునర్వ్యవస్థీకరణతో.
ఉమ్. అంతే కదా, కొంచెం కొంచెం సరిహద్దులు మారితే మహా అయితే జిల్లాల పేర్లు మారుతాయి అంతే, దానివల్ల ఏముండదు.
అంతే.
రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి ఇక నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతానికైతే ఇక నుంచి 29 జిల్లాలకైతే పిలువబడుతుంది. తర్వాత ఏమన్నా మళ్ళీ పెరుగుతాయా, నిజంగా పార్లమెంట్ నియోజకవర్గాలు పెరిగితే అవి 39 వరకు వెళ్తాయా, లేదంటే 29 దగ్గరే ఆగుతాయా అనేది ఇంకా నెక్స్ట్ చూడాలి. ఏది ఏమైనా ఇక్కడ నుంచి 29 జిల్లాలుగా అయితే మారబోతోంది ఆంధ్రప్రదేశ్ స్వరూపం మొత్తం.